నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయాలని ఈ నెల 20న జరిగే చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి జే రాజు. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల నాడు ప్రకటించిన 6 గ్యారంటీలను వెంటనే అమలు చేయాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 20న నిర్వహించే చలో హైదరాబాద్ పోస్టర్లను ఆదివారం లోకేశ్వరం మండలం పుష్పూర్లో ఆవిష్కరించారు.
న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల 20 తారీఖు నాడు ప్రజా సమస్యలు పరిష్కారం చేయాలని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలను సంపూర్ణంగా అమలు చేయాలని, అలాగే ప్రజల సమస్యలు, ఇతర సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలనే డిమాండ్ తోటి చలో హైదరాబాదు ధర్నా బహిరంగ సభ కార్యక్రమము సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా నిర్మల్ జిల్లా వ్యాప్తంగా ప్రజలందరూ కూడా కదలాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా రైతాంగానికి సంబంధించి సమస్యలు పరిష్కారం చేస్తామన్నాయి అన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. రుణమాఫీ సంపూర్ణంగా కాలేదు, రైతు భరోసా అందరికీ అందడం లేదు, రైతు రుణమాఫీ కూడా ఇవ్వడం లేదు. అలాగే ఈరోజు రైతు బీమాకు సంబంధించి డబ్బులు కూడా కరెక్ట్గా కట్టట్లేదని చెప్పేసి వ్యవసాయ అధికారులు చెప్తా ఉన్నారు. అలాగే నిరుద్యోగ భృతి అని చెప్పేసి ఇస్తామని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. అలాగే ఇతర అనేక సమస్యలు ఈరోజు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. పెన్షన్లు అందరికి ఇస్తామని చెప్పి ఇప్పటికి కూడా ఎవరికి కూడా పెన్షన్ల గురించి ఒక్క మాట కూడా మాట్లాడని పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి ఇందిరమ్మ ఇండ్ల గురించి కూడా సర్వేలు చేస్తూ ఈరోజు కాలయాపన చేస్తూ ఈరోజు సంవత్సరంకు వచ్చిన పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ఈ ప్రజలకు హామీ ఇచ్చిన మేరకు ప్రజల సమస్యలన్నింటినీ పరిష్కారం కావాలంటే పోరాటాలు మాత్రమే మార్గం. ఆ పోరాటంలో భాగంగా ఈరోజు చలో హైదరాబాద్ కార్యక్రమము సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపునందుకొని ప్రజలందరూ చలో హైదరాబాద్ కార్యక్రమానికి రావాలని చెప్పేసి వేలాదిగా తరలివచ్చి జయప్రదం చేయాలని చెప్పేసి మేము ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం.